కప్ప ఎలుక యుద్ధం. ఒక అడవిలో చిన్న బురద గుంట ఒకటి ఉండేది. ఆ గుంటలో ఒక కప్ప, ఒక ఎలుక నివసిస్తూ ఉండేవి. మొదట్లో అవి రెండు స్నేహంగానే ఉండేవి. అయితే రాను రాను ఆ గుంట మీద ఆధిపత్యం కోసం అవి రెండు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి.
ఇదిగో ఇటు ప్రక్క నాది, నీవు గాని ఇక్కడికి వచ్చావో ఊరుకోను
అంది కప్ప.
ఆహా, నా చోటులోకి నీవు వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు.
అన్నది అంతే గట్టిగా ఎలుక. అలా అవి రెండూ నిత్యం తగవలాడుకునేవి. అప్పుడప్పుడు ఆ గుంట దగ్గరకు వచ్చే తాబేలు, ఇక్కడ ఉండేదే మీరిద్దరూ, హాయిగా కలిసిమెలిసి ఉండకుండా ఈ గొడవలెందుకు? నా మాట విని పంతాలు మాని ఇద్దరూ మళ్లీ మిత్రులైపోండి అని నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. మంచి మాటలు కప్ప ఎలుకలు వినకపోగా అటువంటి చేవలేని సలహాలు ఇవ్వవద్దని హేళన కూడా చేశాయి. ఒకసారి ఆహారపు వేటలో పొరపాటున గీత దాటి వచ్చింది ఎలుక.
నీకు ఇంతకు మునిపే చెప్పానుగా నా ప్రదేశంలోకి రావద్దని. వచ్చావు కనుక నేను విధించే శిక్ష నుంచి నువ్వు తప్పించుకోలేవు
అంటూ ఎగిరెగిరి మరీ ఎలుకపై దాడి చేసి పగ తీర్చుకుంది కప్ప. దాంతో ప్రతీకారం తీర్చుకోవడానికి ఎదురుచూస్తున్న ఎలుకకు తేనెటీగ రూపంలో అవకాశం దొరికింది. తన కళ్ల ముందు నుంచి ఎగిరి వెళుతున్న తేనెటీగను పట్టుకోవడానికి కప్ప ఎగిరింది. అయితే తేనెటీగ తప్పించుకుంది. కప్ప మాత్రం ఎగురుకుంటూ వెళ్లి ఎలుకకు కేటాయించిన స్థానంలో పడింది.
చాలా తొందరగానే నాకు అవకాశం ఇచ్చావు, చూసుకో నేనేంటో చూపిస్తాను.
అంటూ అంతకు రెండింతలు దాడి చేసి కప్ప మీద కక్ష తీర్చుకుంది ఎలుక. మళ్లీ ఒకనాడు గుంట దగ్గరకు వచ్చిన తాబేలు అవి ఇక మారవని గ్రహించి, ఇంతకు ముందు ఇచ్చిన సలహాలో చేవలేదన్నారు, ఇప్పుడు ఇచ్చే సలహా తప్పనిసరిగా మీ ఇద్దరికీ నచ్చుతుంది అంది. సహనం లేని కప్ప ఎలుకలు తాబేలు మాటలకు విసుగు చెంది ముందా విషయం ఏంటో చెప్పమన్నాయి. మీరిద్దరూ ఇలా వాదులాడుకోవడం, చిన్న చిన్న గొడవలు పడ్డం కాదు, ఓ యుద్ధం చేయండి. యుద్ధం అంటే మామూలు యుద్ధం కాదు. విజేత ఎవరో తేలే వరకు ఆపకుండా పెద్ద యుద్ధం చేయాలి. ఆ పోరులో గెలిచిన వారే ఈ బురదగుంటకు రాజు అని చెప్పింది. ఈసారి తాబేలు మాటలు కప్ప ఎలుకలకు బాగా నచ్చాయి. దేనికదే తనదే విజయంగా భావించాయి. మరునాడే పదునైన గడ్డి పరకలు ఆకులు పట్టుకుని యుద్ధానికి దిగాయి. దాదాపుగా 2-3 రోజులు ఆపకుండా పోరు కొనసాగింది. చివరి దశకు చేరుకుంటుందనగా ఒక గద్ద అటుగా వచ్చింది. ఆకాశంలో అలా గుండ్రంగా వాటి మీద తిరుగుతూ పోట్లాడుకుంటున్న కప్ప ఎలుకలను కొద్దిసేపు గమనించింది. అదను చూసి వేగంగా కిందకు వచ్చి ఆ రెండింటిని కాళ్లతో గట్టిగా పట్టుకుని ఎగరేసుకుపోయింది. పాపం కప్ప ఎలుకలు బురదగుంటకు రాజు కావడం అటు ఉంచి గద్దకు ఆహారమైపోయాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఇద్దరి మధ్య పోరు మూడోదానికి లాభం చేకూర్చుతుంది. అందుకే కలిసి ఉంటే కలదు సుఖము. హంసలా మారిన కాకి కథ. అనగనగా అడవిలో ఒక నది ఉండేది. ఆ నదిలో హంసలు హాయిగా విహరిస్తూ ఉండేవి. ఆ నది ఒడ్డునే ఉన్న ఒక చెట్టు మీద కాకులు జీవిస్తూ ఉండేవి. కాకులన్నీ ఆహారపు వేటలో ఎగురుకుంటూ వెళ్ళిపోతే ఒక కాకి మాత్రం అక్కడే కూర్చుని ఎప్పుడూ హంసలను చూసి కుళ్ళుకునేది. వాటి అందమైన రూపాన్ని, తెల్ల తెల్లటి రెక్కలను చూసి అసూయపడేది.
ఆ హంసలు పాలనురగలా తెల్లగా హొయలుపోతున్నాయి. నేను చూడు నల్లగా మసిబొగ్గులా అందవికారంగా ఉన్నాను. చిచి, నా కర్మ ఇలా ఉంది
అనుకుంటూ తరచూ బాధపడుతూ ఉండేది. ఓనాడు కాకికి ఒక మూర్ఖమైన ఆలోచన కలిగింది. హంసలలాగానే తను నీళ్లలో ఉంటూ హాయిగా కలుపు మొక్కలు తింటూ నదిలో ఈత కొడుతూ ఉంటే జీవితం చాలా అందంగా ఆనందంగా మారిపోతుంది కదా అని కలలు కంది ఆ పిచ్చి కాకి. ఆలోచన వచ్చిందే తడవుగా అప్పటి నుంచి రకరకాల ప్రయత్నాలు చేయడం మొదలెట్టింది ఆ కాకి. తెల్లటి రంగులో మునిగి లేచింది. గాలిలో ఎగరడం మానేసి నీళ్లలో ఈత కొట్టడానికి తెగ ప్రయత్నం చేసింది. ఆ కాకి అవస్థను చూసి ఒక హంస ఎలా అడిగింది,
మిత్రమా, నిన్నెప్పుడూ చూసినట్లేదే.
అవునవును, నేను వేరే కొలనులోంచి ఈ నదికి వచ్చాను. అక్కడ అందరూ నన్ను చూసి ఈ హంస చూడండి ఎంత అందంగా ఉందో అని నా గురించే మాట్లాడుకునేవారు
అంటూ కాకి బడైపోయింది. కాని కాకికి ఈతరాదు కదా, అంతసేపు నీటిపై నిలబడలేక మధ్య మధ్యలో పల్టీలు కొట్టి అవస్థలు పడేది. అలవాటు లేని కాకికి మొక్కలు తింటే అవి పడక తినలేక చిక్కి సలీమైపోయింది. అయినా పాపం హంసలా మారి తనేంటో నిరూపించుకోవాలని చాలా రోజులు అలాగే ప్రయత్నం చేసింది ఆ మొండికాకి. కాని హంసలా అందంగా తయారవడం కాదు కదా, ఉన్న బలం కూడా కోల్పోయింది. మరింత అందవిహీనంగా తయారైంది. కాకి రూపాన్ని చూసి హంసలు హేళన చేయడం ప్రారంభించాయి. కాకికి నిజం తెలిసి వచ్చింది.
నేను ఒక వృధా ప్రయత్నం చేశాను. ఏదో పొందాలనే ప్రయత్నంలో ఉన్న రూపాన్ని, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను. ఇక ఇది లాభం లేదు. అలవాట్లు మార్చినంత మాత్రాన నేను హంస కాలేను. నా రూపంలో నేను ఆనందం వెతుక్కోకపోవడం నేను చేసిన పెద్ద తప్పు.
కాకి వాస్తవం గ్రహించి నదిలో రెండు మునకలు మునిగి తన పాత రూపంలోకి మారి తిరిగి ఎగురుకుంటూ చెట్టుపైకి చేరుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇతరులను చూసి అసూయ పడితే కష్టాలు తప్పవు.
పిల్లి మెడలో గంట. అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం. అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి. ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుగుల్లో నిద్రిస్తూ కాలం వెళ్ళదీసేవి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది. అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది. గుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది. తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది. దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుగెత్తిపోయి ఉన్నాయి. అందుకనే ఒకరోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. మిత్రులారా, మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము. కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది. రోజుకొక ఎలుకని తినేస్తోంది. మనకి తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు. ధైర్యం చేసి కలుగుల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి. ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా? ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా అని అందరికీ తన బాధని విన్నవించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక. ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది. పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది? ఆ మాట వినగానే అన్ని వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి. పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది. అప్పుడు మనమంతా వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఆలోచన అందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి. తర్వాత గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి. ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది. అంతా బాగానే ఉంది కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది. ఒక క్షణం అంతా మౌనం. ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి. ఆఖరున ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుకపైనే మోపాయి. నేను సలహాలు మాత్రమే ఇస్తాను, అమలు మీరే చేయాలి అని తప్పించుకుంది. తరువాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడీ చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ వాటిని పాటించడమే కష్టం.
ఇద్దరు పనివాళ్లు నీతి కథ.
ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. అతని పంట పొలాలకు ప్రక్కనే ఉన్న బావిలోంచి నీరు తోడడానికి ఒకరు, అలాగే చేలకు కాపలాగా ఉండడానికి మరొకరు, ఇద్దరు పనివాళ్లు అవసరమయ్యారు. చివరకు నీరు తోడడానికి రామయ్యను, కాపలాదారుడిగా సోమయ్యను ఇద్దరికీ చెరో 25 వరహాల జీతానికి నియమించుకున్నాడు. ఆనాటి నుండి రామయ్య క్రమం తప్పకుండా పంట చేలకు నీళ్లు తోడేవాడు. సోమయ్య కాపలా కాస్తూ చేల చుట్టూ తిరిగేవాడు. అయితే రాను రాను ముఖ్యమైన సమయాలలో చేల దగ్గర సోమయ్య కనిపించడం లేదని, రామయ్య పంటకు అవసరం లేనప్పుడు కూడా నీరు తోడి వృధా చేస్తున్నాడని కొందరు మిత్రులు జమీందారుకు ఫిర్యాదు చేయసాగారు. ఓసారి తన పంటలను చూసుకోవడానికి జమీందారు ఇంటి నుంచి బయలుదేరాడు. మార్గమధ్యలో హఠాత్తుగా వర్షం కురవడం మొదలైంది. దూరంలో కనిపిస్తున్న చిన్న ఇంటి దగ్గరకు అతను పరుగు తీశాడు. అప్పటికే ఆ ఇంటి దగ్గర తను నియమించిన కాపలాదారుడు కనిపించాడు. సోమయ్య, నువ్వేమిటి ఇక్కడున్నావు అని అడిగాడు జమీందారు.
అయ్యా, ఇంతలా వర్షం పడుతుంటే చేలలోకి ఎవరూ పోరనే ఉద్దేశంతో ఇక్కడే ఉన్నాను
అని చెప్పాడు కాపలాదారుడు. మరి నీరు పోసే రామయ్య ఎక్కడా అని అడిగాడు జమీందారు.
అతను ఒట్టి చేదస్తపు మనిషిలా ఉన్నాడు. వర్షం పడుతున్నా చేను దగ్గరే ఉన్నాడు
అని బదులిచ్చాడు కాపలాదారుడు. అతను అక్కడ ఏమి చేస్తున్నాడో చూద్దామని బయలుదేరి వెళ్ళాడు జమీందారు. వర్షంలో తడుస్తూ మరీ మొక్కలకు నీరు పోస్తూ రామయ్య కనిపించాడు. ఇద్దరూ చేసే పనులలో ఏదో లోపం ఉందని జమీందారుకు అర్థమైంది. కాసేపు అదేంటో ఆలోచించాడు. తర్వాత రామయ్య సోమయ్యలను దగ్గరకు పిలిచి జమీందారు ఇలా అన్నాడు. సోమయ్య, నిజానికి కాపలాదారునికి కాలంతో నిమిత్తం ఉండకూడదు. కాని నీవు వర్షం పడుతుందని చేను దగ్గరకు రాకుండా ఇంటి దగ్గరే ఉన్నావు. రామయ్య, నీరు పోసేవాడికి సమయ సమయాల విచక్షణా జ్ఞానం అవసరం. ఇంత జోరుగా వాన కురుస్తున్నా నీవు మానకుండా చేలకు నీరు పెడుతూనే ఉన్నావు. మీ ఇద్దరి చిత్తశుద్ధి తారుమారుగా ఉంది. అంటే కాపలాదారుడికి ఉండవలసిన లక్షణాలు రామయ్యలోనూ, నీరు తోడేవాడికి ఉండవలసిన లక్షణాలు సోమయ్యలోనూ ఉన్నాయి. అందుకే మీ ఇద్దరి పనులను ఇటు నుంచి అటు మారుస్తున్నాను. రేపటి నుంచి రామయ్య కాపలాదారుగా, సోమయ్య నీరు తోడే పని చేయాలి అన్నాడు జమీందారు. ఆ తర్వాత నుండి జమీందారు చెప్పినట్టే రామయ్య సోమయ్యలు తమ తమ పనులను ఇష్టంతోనూ చాలా బాధ్యతగానూ నిర్వహించడంతో ఆ ఏడాది పంటలపై లాభాలు కూడా బాగా వచ్చాయి. వారి జీతమూ రెట్టింపయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేయగల పనిని వారికి అప్పగిస్తే మంచి ఫలితాలు వస్తాయి.